హలో దోస్తులు, చాలా ఇయర్స్ తర్వాతకి రాజ్తో కలిసి అయితే మూవీకి పోతున్నా. ఏ మూవీయో గెస్ చేయండి. స్క్రీన్ మీద మా ఆయన హీరోయిన్ కాకుండా నన్ను చూడాలంటే ఇలాంటి సెలబ్రిటీ లుక్ అయితే నాకు కావాలా. దానికోసమే ఎన్వైబీ ప్రో స్ట్రోబ్ క్రీమ్ అయితే ట్రై చేస్తున్నా. ఫౌండేషన్ లేకుండానే ఈ ఒక్క స్ట్రోబ్ క్రీమే చూడండి ఎంత హైలైట్ ఇస్తుందో ఫేస్ కి. నా ఫేవరెట్ ఎప్పుడు మినిమల్ మేకప్, ఎక్కువ మేకప్ కూడా ఇష్టం ఉండదు. అలాంటప్పుడు ఇలాంటి స్ట్రోబ్ క్రీమ్ అయితే భలే సెట్ అవుతుంది. రాజ్తో మూవీకి వెళ్తాను కదా, స్పెషల్ గా ఉండాలని చెప్పి కొద్దిగా ఫౌండేషన్ లో స్ట్రోబ్ క్రీమ్ యాడ్ చేస్తే ఇంకా సూపర్ గ్లో వచ్చేసింది ఫేస్ లో. దీని మ్యాజిక్ చూడండి, హైలైటర్ గా కూడా యూజ్ అవుతుంది. చీక్స్ పైన అండ్ నోస్ పైన అయితే నేను యూజ్ చేసిన. మేకప్ ఎందుకు, న్యాచురల్ గా ఉండొచ్చు కదా అని అనిపిస్తా ఉంటది కదా. కాకపోతే అప్పుడప్పుడు ఇట్లా మన ఇన్నర్ సెల్ఫ్ ని సాటిస్ఫై చేయడానికి రెడీ అవ్వకపోతే మజా ఏముంటది చెప్పండి. కాజల్, ఐలైనర్, మస్కారా లేకుండా అయితే లుక్ అయితే కంప్లీట్ అవ్వదు. And for the first time blush అయితే యూజ్ చేసిన. మీకు కూడా ఇలాంటి గ్లోయి లుక్ క్రియేట్ చేయాలి అనిపిస్తే ప్రోడక్ట్ లింక్ డిస్క్రిప్షన్ లో షేర్ చేసిన. అండ్ పర్పుల్ యాప్ లో ఆర్డర్ చేసుకుంటే మంచి ఆఫర్స్ లో ఉంటాయి అండ్ ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఉంటాయి. నచ్చితే check it out. Thank you.